హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. మీరంతా కూడా మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాము. సో ఇక్కడైతే చూడండి, ఈరోజు ఇప్పుడు సెహరీకి అయితే లేచాను. ఫోర్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. టైం కూడా చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. సో అమ్మ అయితే లేవలేదు. సో అమ్మకి ఏమంటారు, చేత కావట్లే, ఓపిక లేదు, నువ్వు చేసుకో అంటే ఇంకా సరే అని నేనైతే సెహరీ కోసం అయితే లేచాను. సో అమ్మ లేకుంటే ఎట్లనో ఉంది. అమ్మ ఉంటే కొంచెం ఇద్దరం మాట్లాడుకుంటా, ముచ్చట్లు చేసుకుంటా, అది ఇది చెప్పుకుంటా ఏమంటారు తినేవాళ్ళం. అమ్మ చేస్తే నేను తినేవాడిని, వేడి వేడిగా చేసి పెడితే తినేవాడిని. సో ఇప్పుడైతే ఏముందో ఏం తినాలో చూద్దాము. ఏమంటారు, మనిషి ఉన్నప్పుడు మనిషి విలువ తెలియదు అంటారు, మనిషి లేనప్పుడే మనిషి విలువ అనేది తెలుస్తుంది. ఇప్పుడు అమ్మ లేవకపోయేసరికి ఇప్పుడు తెలుస్తుంది. ఓన్లీ బ్రష్ చేసుకొని వచ్చే వరకు వేడి వేడిగా చపాతీ రెడీగా ఉండేది, టీ రెడీగా ఉండేది, అన్నీ రెడీగా ఉండేవి. కానీ ఇప్పుడైతే ఏమంటారు, నేనే చేసుకోవాలి. సరే ఇప్పుడైతే మనం అయితే చూద్దాము. ఇక్కడైతే చూడండి, ఇదైతే నైట్ చేసిన కర్రీ, మటన్ కీమా బాల్స్తో అయితే కర్రీ అయితే చేశారు. సో అదైతే ఉంది. సో ఇక్కడ వచ్చేసి రైస్ పెరుగు అయితే ఉంటుంది. సో దాంతో అయితే తినేస్తా. టైం అయితే అస్సలు అంటే అస్సలు లేదు ఫ్రెండ్స్. తహజుద్ అయితే చదువుకోవట్లే, ఫోర్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. మళ్ళీ తహజుద్ అయితే చదువుకుంటే మళ్ళీ ఆ టైం అస్సలు ఉండదు, సైరన్ అయిపోద్ది. సో అందుకే ఈరోజు అయితే తహజుద్ అయితే చదవట్లే. ఇప్పుడైతే మనమైతే తినేద్దాము. ముందైతే టీ అయితే పెట్టేసుకుందాము. టీ పెట్టేసుకుంటే తినేలోపు టీ అయితే టీ అయితే తాగేయచ్చు. రోజు వేడి వేడి చపాతీలు అయితే చేసి పెట్టేది అమ్మ. ఇప్పుడైతే అన్నము ఇంకా కర్రీతో అయితే తినేస్తా. చపాతీ అయితే ఈరోజు ఏం లేదు. సో ఫస్ట్ అయితే ఏమంటారు, కొంచెం వాటర్ అయితే తాగుదాం. ఏమంటే అసలు రోజు వాటర్ అయితే తాగట్లే. ఇట్లా అయితే పెరుగు అయితే తీసుకుని బయట అయితే పెట్టుకుందాం. ఇప్పుడైతే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే టీ పెట్టుకొని ఇక్కడైతే టీ అయితే పెట్టేసుకుంటున్నా. ఇక్కడ ఈ డబ్బు అయితే ఖాళీగా ఉంది ఫ్రెండ్స్. నాకు టీ పౌడర్ అయితే దొరకట్లే, ఉట్టిగా చాపత్తి అయితే వేసిన. అమ్మకు లేకపోతే ఆన్నే ఉంది ఆన్నే ఉంది అంటున్నారు కానీ ఏడుందో మరి. సో ఇక్కడైతే చూడండి, వెతికితే వెతికితే షుగర్ అయితే దొరికింది. సో ప్లేట్ అయితే కడుక్కుంటున్నా ఫ్రెండ్స్. అమ్మ లేకపోయేసరికి అసలు ఏం అర్థం కావట్లే. ఎయిట్ డేస్ నుంచి చేసి పెడితే తిన్నా, ఇప్పుడైతే అసలు మరి ఈరోజు ఒక్కరోజు ఉండరు, మన అసలు ఉండరు తెలియదు, అసలు ఓపిక లేదన్నారు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తినేస్తున్నా. సో అమ్మ అయితే లేకపోయేసరికి అసలు అర్థం కావట్లేదు. షుగర్ ఒక ఫైవ్ మినిట్స్ దొరకలేదు. సో లాస్ట్కి అయితే దొరికిన తర్వాత షుగర్ అయితే వేసేసుకొని మనకి ప్లేట్ కూడా కడిగి లేకుండే. రోజు అమ్మ అయితే ప్లేట్ కడిగి చపాతీలు చేసి అన్నం పెట్టి మళ్ళీ టీ పెట్టి సరికి లేచి తినేసరికి ఏం అర్థం కాకపోయేది. ఇప్పుడు చేసుకొని తినేసరికి చుక్కలు ఒప్పిస్తున్నాయి. ఇప్పుడైతే మన అన్నం అయితే తినేద్దాం ఫాస్ట్ ఫాస్ట్గా. సో ఇక్కడైతే చూడండి నైట్ సద్దన్నము సరిగ్గా వేడికి కూడా కాలే. ఇంకా నైట్ చేసిన మటన్ కీమా బాల్స్ కర్రీతో అయితే తినేస్తున్నా. ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి టీ అయితే తాగుద్దాం. టైం అయితే అస్సలు అంటే అస్సలు లేదు. అక్కడ చాయ్ ఉందో మరి ఏముంటుంది, మరిగిపోతుందో అది. ఒక్కసారి వేసుకున్నా కొంచెం అన్నం అయితే తినేస్తా. టైం ఫైవ్ అయిపోయినా ఇంకా సెవెన్ ఎయిట్ మినిట్సే ఉందనుకుంటా. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అన్నం అయితే తినేసిన, అందులో కొంచెం పెరుగు వేసుకొని తిన్నా. టీ అయితే తాగేస్తే అయిపోద్ది. మనకు సరైన ఎప్పుడైతే కూడా తెలియదు. టైం అయితే ఫైవ్ సెవెన్ అవుతుంది. టీ తాగి మనకి ఏమంటారు కొంచెం వాటర్ అయితే తాగేస్తే అయిపోద్ది. సైరన్ అయితే అవ్వలేదు, లేక అయిపోయిందో కూడా తెలియదు. ఇక్కడైతే చూడండి సైరన్ అయితే అవుతుంది. టీ అయితే తాగేసిన, వాటర్ కూడా తాగేసిన, ఎగ్జాక్ట్ టైంలో అయితే అయిపోయింది. వాటర్ కూడా చూడండి ఫినిష్ అయిపోయినాయి. ఇంకా వాటర్ తాగితే కక్కొచ్చినట్టుంది. సైరన్ అయితే అయిపోయింది. కూర్చున్నా, అసలు మొత్తం హడావుడి హడావుడిగా అయింది. అదే అమ్మ లేసుంటే మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటా ఇద్దరం టీ తాగి ఇద్దరం తిని అమ్మ చపాతీ చేసేది. ఈరోజు సబ్జా వాటర్ తాగలేదు, బనానా తినలేదు, ఫోర్ థర్టీకి లేచిన తహజుద్ చదువుకోలేదు. సో ఏదో కడుపుకి ఇంత తిని ఇంత టీ తాగి అయినా.
అదే అంటారు, చేసి పెడితే తిని మంచిగా వేడి వేడిగా చపాతీలు అన్నాలు. అయితే అమ్మ లేవకపోయేసరికి చూడండి నాకైతే చుక్కలు అవుపిస్తున్నాయి. అసలు ఏం కొంచెం అది వేసుకున్న అన్నంలోనే కొంచెం పెరుగు తిన్నా. టీ అయితే ముందే పెట్టుకున్నా కదా, అదే టీ అయితే తాగేసిన. ఇప్పుడైతే ఇంకా అజాన్ అయితే నమాజ్ అయితే చదువుకొని వస్తా. సో అమ్మ లేకుండా ఈ విధంగా అయితే నా సెహరీ అయితే కంప్లీట్ అయింది. అస్సలు అంటే అసలు చేతగాట్లేదు. అంటే సరేలే అన్న, ఇంట్లో పని, ఆయనకి స్కూల్ పంపించాలి, మళ్ళీ మార్నింగ్ లేవాలి, నిద్ర సరిగ్గా పోట్లే ఆమెకి. మనమన్నా తిని ఒక గంట గంటన్నర పడుకుంటున్నాం కానీ ఆమెకి ఇంటి పని, అమ్మమ్మ నాన్నకు వండాలి, ఆయన స్కూల్ ఉంటే స్కూల్కి టిఫిన్లు క్యారేజ్లు ఇవ్వాలి, బట్టలు అవన్నీ చేసుకోవాలి, మళ్ళీ వంటలు చేయాలి, మళ్ళీ సెహరీ, మళ్ళీ నమాజ్ చేసుకోవాలి. ఇవన్నీ అయితే ఇంకా ఏమంటారు టైం సరిపోవట్లే, నిద్ర సరిపోవట్లే ఆమెకి. అందుకే కొంచెం ఏమంటారు బాడీ మొత్తం కొంచెం రెస్ట్లెస్ అయిపోయింది. సో అందుకే ఇంకా నేను కూడా బలవంతం అయితే చేయలేదు. సో ఇప్పుడైతే ఇంకా అమ్మ లేకుండా ఈ విధంగా నా సెహరీ అయితే కంప్లీట్ అయిపోయింది. సో చూద్దాం, ఇంకా నమాజ్ అయితే చదువుకొని వస్తా. సో అజాన్ అయితే అయిపోయింది. టైం కూడా ఏమంటారు ఫైవ్ ఫిఫ్టీ అవుతుంది. సో వెళ్ళి అయితే మనమైతే నమాజ్ అయితే చదువుకొని వద్దాం. ఇప్పుడైతే ఇంట్లోనే వజూ అయితే చేసుకుని వెళ్తాను ఫ్రెండ్స్. వజూ అయితే చేసుకొని మస్జిద్కి అయితే వెళ్ళి నమాజ్ అయితే చదువుకొని వద్దాం. సో ఇక్కడైతే మస్జిద్కి అయితే వెళ్ళిపోతున్నా ఫ్రెండ్స్. సో మనమైతే ఏమంటారు నమాజ్ అయితే చదువుకొని వచ్చి పడుకుంటే అయిపోద్ది. సో నమాజ్ అయితే వెళ్ళి చదువుకొని అయితే వచ్చేస్తాను మస్జిద్కి వెళ్ళి. సో నమాజ్కి అయితే వెళ్ళి వచ్చేసిన ఫ్రెండ్స్. టైం అయితే సెవెన్ అవుతుంది. వాచ్ లేదు కానీ చూస్తున్న సెవెన్ అవుతుంది. సో ఇంకా మా తమ్ముడు అయితే ఉంటే పక్కన బాబాయ్ వాళ్ళ కొడుకు అయితే ఇంకా అదే అదే ముచ్చట్లు పెట్టుకుంటే అయితే నిలబడ్డాం. టైమే చూసుకోలేదు, సెవెన్ అవుతుంది. సో ఇంకా ఏమంటారు మళ్ళీ ఇగో పెద్దానకైతే లేపాలి, మరి అమ్మకు కూడా లేపుతాము. స్కూల్కి అయితే పంపించాలి కదా, మళ్ళా రణరంగం రణయుద్ధం మొదలైద్ది ఈరోజు. రేపైతే ఏమంటారు ఎగ్జామ్స్ అయిపోతే ఇంక ఎల్లుండి అక్క వస్తుంది అనుకుంటా. సో అమ్మ ఇంకా ఆయన అయితే పడుకొనే ఉన్నారు. మా నాన్న అయితే లేచి టీ అయితే చేసుకున్నట్టున్నారు, టీ చేసుకుని తాగిండ్రు. మరి అమ్మ ఏం చేస్తున్నారో చూద్దాం. మమ్మీ మమ్మీ స్కూల్కి పంపవు ఆయనకి, టైం అవుతుంది.
మరి ఎగ్జామ్కి లేట్ అయింది. ఈరోజు రెండు ఎగ్జామ్లు ఉన్నాయి. లే లే లేచి ఆయనకు రెడీ చేసి పంపు. సో ఇంకా అమ్మ అయితే లేచి ఆయనకైతే రెడీ చేసి అయితే పంపించేస్తారు. పడుకోవడానికి ట్రై చేస్తాను, నిద్ర అయితే ఏమంటారు రావట్లే కానీ చూడాలి. అమ్మకైతే లేపిన ఫ్రెండ్స్, అమ్మ అయితే లేప లేవట్లేరు. మళ్ళీ లేట్ అయిపోద్ది ఆయనకి, లేవడు, కొంచెం టైం పడుతుంది ఆయన లేవాలంటే. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఆయనకు బతిమాలి ఎగ్జామ్ రాసుకుని వచ్చే అంటే లేస్తాడు. నిద్ర అయితే రావట్లేదు పడుకుందామంటే.
హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. అస్సలం అలైకుం. కొద్దిగా ఒంట్లో బాగలేక సైరీ అయితే చేయలేదండి, అస్సలు బాగలేదు. ఫీవర్ కూడా వచ్చింది, కొద్దిగా చెస్ట్ పెయిన్ లాగా వచ్చిందండి. అందుకోసం అయితే సైరీ చేయలేదు ఫ్రెండ్స్. అస్సలు లేవడం ఓపిక లేకుండే. ఇంకైతే మా మనవాడి కోసం అయితే స్కూల్ పంపించాలని అయితే లేచాను. ఆయనకైతే క్యారేజ్ కట్టేసి స్కూల్ అయితే వెళ్ళిపోయిండు. ఇల్లు అయితే గందరగోళం చేసి పెట్టారండి అసలు. వామ్మ, ఒక్క పూట లేవకపోతే అసలు అంట్లైనా కిచెన్ అయినా ఇల్లు మొత్తం గలీజ్ గలీజ్ ఉండేదండి. వాకిలు ఊడ్చి నీళ్ళు చల్లి చెట్లకు నీళ్ళన్నీ పెట్టేశాను. ఇంకా ఇప్పుడే బ్రష్ చేశానండి. ఇంకా బట్టలు కూడా వేసేసాను, మిషన్లో అవుతున్నాయి. ఇల్లు ఊడ్చాలి, ఇంకా ఊడవలేదు. ఇంకా తినాలని ఆకలి కూడా ఏం లేదు అసలు, తినాలనిపించడం కూడా లేదు ఫ్రెండ్స్. ఇంకా అలవాటైపోయింది కానీ ఓపిక లేక ఇది చూడండి ఇవన్నీ గుంజుతున్నాయి ఎందుకో, అస్సలు నీరసంగా ఉంది బాడీ మొత్తము. ఓకేనా ఫ్రెండ్స్?
హలో ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి. సో టైం అయితే ఫోర్ అవుతుంది. సహరీ చేసుకొని పడుకున్నా, మళ్ళీ జోహర్కి నమాజ్ చేసుకున్నా. ఇంకా అమ్మ అయితే కొంచెం హడావుడిలా టెన్షన్లో ఉన్నారు. ఆ టెన్షన్ ఏంటి ఏమిటి అని తెలుసుకుందాం అడిగి. ఏంది మామి అట్లా కూర్చున్నావు?
ఏం లేదు, కొంచెం నిన్న నుంచి హెల్త్ బాగలేదు కదా, చేయలేదు అసలు, బాగలేదని చేయలేదు అసలు.
సైరీ చేయలేదు మరి?
ఏమైనా నాకు అర్థం కాలే. ఆ టైం ఫోన్లు వచ్చినాయి కూడా, పెద్దమ్మ చేసింది, చిన్నమ్మ చేసింది, పెద్దక్క చేసింది. సరే సరే అన్న తర్వాత ఎటు పోయింది నాకు అర్థం కాదు ప్రాణం. లేవలే.
రోజు మంచిగా వేడి వేడి చపాతీ ప్లేట్ రెడీగా ఉండేది, చాయ్ రెడీగా ఉండేది, అన్నీ రెడీగా ఉండేది.
అదేమైంది, నువ్వే చేసుకున్నావా?
ఈరోజు ఏముంది, సద్దన్నం తిన్నా, సద్ది కూర తిన్నా, పెరుగు ఇంత తిన్నా.
రోడ్డు చేసుకోలే.
ఏహే యాడా
చూడండి ఫ్రెండ్స్ అట్లుంటుంది మరి. అన్నీ రెడీ చేసి పెట్టేసరికి ఇక ఆయన బాత్రూంలో బ్రష్లు గ్రష్లు చేసుకుని వచ్చేసరికి అన్నీ రెడీగా ఉంటాయి. ప్లేట్ కడిగి లేకుండా ప్లేట్ బయట కడిగి పెట్టి, ఫ్రిడ్జ్లో నుంచి జగ్గు తీసి బయట పెట్టి ఆయన జగ్గు.
రేపటి నుంచి ఉంటా అంటున్నావు కదా.
ఏమి ఇక రేపు కొన్ని పనులు ఉన్నాయి, ఆ పనులు ఇక ఏమైందో బయటికి వెళ్ళలేదు ఎండలకు. ఇవాళ కూడా పోయి వచ్చినగా కొద్దిగా తల ఇక్కడ వస్తుంది.
మరి ఏంది మరి అట్ట కూర్చున్నావు ఆలోచించుకుంటా దీర్ఘంగా?
ఏమో పొద్దున అక్క ఫోన్ చేసింది, వస్తాంలేమో అసలు ఈ టైం వరకే వస్తాం అన్నది.
ఆ, ఆ,
మళ్ళీ ఏమో మళ్ళీ చెప్తలే అంటుంది.
ఆ,
ఇక మంచిగా వంటలు ఏదో ఒకటి చేద్దామని అనుకున్నా, ఏది ఏం సపోర్ట్ లేదు సర్లేదు. మరి
ఉమ్. నేను చికెన్ తెప్పియమంటే మూ అని చూసినావు, మరి బిడ్డ వస్తే వంటలు చేయడానికి రెడీగా ఉన్నావుగా.
ఏం చేస్తాం పాపం, చేయాలిగా మరి. మనం
బో కొడుకు అంటే ఒక తీరు, బిడ్డ అంటే ఒక తీరు. అబ్బా
మనం రోజు తింటూనే ఉన్నాం కదరా మటన్లు.
సూపర్లే సూపర్లే.
Super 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 man Pawan Kalyan చెప్పినట్టు. నువ్వు ఏం చేస్తాం పాపం, దానికి ఓపిక లేదంట, పిల్లగాలు సతాయిస్తుందంట.
సో మా అమ్మ ఏమంటారు, పక్షపాతం చూడండి ఫ్రెండ్స్, ఇట్టుంది పక్షపాతం చేస్తున్న అమ్మ. ఏం చేస్తున్నావు మీ?
పొద్దున ఏరికి బట్టలు ఉతికినా కానీ ఆరేయలే.
ఇప్పుడు ఇప్పుడు ఆరేస్తున్నావా? రోజా ఉన్నా లేకున్నా నీకు పని మాత్రం తప్పదుగా
అది తప్పదు.
మరి. పైకి ఎక్కేసరికి ఆయాసం వస్తుంది చూడు.
రోజు ఎన్నిసార్లు ఎక్కిన రోజా ఉంది
మా రెండు పాయింట్లు పొద్దున్నే వేసిన నైట్.
మూడు.
అవును
నమాజ్ రేపు పొద్దున ఉంటుంది ఉండదు.
ఉండవు. అవును.
ఆరేస్తున్నా గబగబ.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, బట్టలు అయితే ఆరేస్తున్నారు, వంటలు అయితే స్టార్ట్ చేయలేదు.
అన్నం పెట్టేసిన, నేను పెట్టిన పాలు
పెట్టేసినావా? ఇంకా ఆయన ఏమైనా తెస్తే కూర చేసుకుంటే అయిపోద్ది ఫ్రెండ్స్, అంతే.
చికెన్ చేస్తా,
చికెన్ అయితే తెప్పియమన్నా, మరి అక్క అయితే నేను రాను అన్నది.
కూరను ఫ్రై
అక్క వస్తే ఒకవేళ ఫిష్ మటన్ అన్న తెప్పిద్దాం అనుకున్నాం, కానీ నేను రాను అని అన్నది.
తెప్పిద్దాం అనుకున్నా.
మరి ఏమో చూడాలి.
ఇంకా టైం ఉంది,
చెప్పమ్మా వస్తావా రావా, మరి నువ్వు వస్తావా అంటే కూరగాయలు అవి తెప్పిస్తాము, ఇది టౌన్ కాదు మళ్ళీ బోలేం చీకటి పడుతుంది అంటే, ఏమో అమ్మా నాకు తెలియదు, బావకే తెలుసు, ఒకవేళ ఉంటే మటన్ ఉంది, నిన్న నేను తెచ్చుకుంటా కేజీ మటన్,
మటన్ ఉంది, ఒకవేళ వస్తే ఇక వాళ్ళు తింటారా?
అది తినలేదు, ఆ మటన్ తెస్తే ఉండదు కానీ నాకు తెలియదు అని అంటే సరేలే అన్నాం.
ఏదో ఒకటి తింటారు ఇప్పుడు.
అంతే.
వస్తుందా?
వచ్చేటప్పుడు ఒక ఫోన్ చేసి పాలు తెచ్చుకోమన్నా తెచ్చుకుంటారు, అట్లేం లేదు.
నేను చెప్పిన పాలు తెప్పిస్తాం మా చిన్న ఆయనకు, ఇబ్బంది అయితే ఆయన లీటర్ పాలు కావాలి మరి.
అవును, చిన్నాయన ఎప్పుడెప్పుడు అట్లా దగ్గర తీసుకొని కిస్సులు కిస్సుల మీద కిస్సులు పెట్టి
ఆయన గించరా పోటు
<laughs> అటు ఇటు ఇరవై రోజులు అయింది అనుకుంటా కదా.
పెట్టరా ముద్దు పిసుక్ అన్నట్టు.
అసలు ఆయన ఇన్ని రోజులు ఎప్పుడు ఉండలేదు ఫ్రెండ్స్, అసలు చాలా అంటే చాలా గుర్తొస్తుండు.
మళ్ళీ సొరకాయలు పడ్డాయి కదరా.
ఏ అవును ఒకటి ఉంది. సో నేను ఎప్పుడు చూడలేదు ఫ్రెండ్స్, ఈ రోజు ఈ సొరకాయ చెట్టు ఇట్లా చూడటం. మనం ఆడొస్తాం. అయ్యో ఏదో కొరుకుతుంది మమ్మీ, మంచిగా ఉండే. ఇందులో ఎలుకలు ఆడొస్తున్నాయి,
ఇక్కడ ఉంది ఇంకోటి,
పైన అయితే కొరకవు.
ఇక్కడ ఒకటి ఉంది.
ఇక్కడ అన్ని కుండలు ఉన్నాయి.
ఏ ఆ ఎలుకలు ఇంకా అందులో ఉన్నాయేమో ఆ ఇటుకలల్లా,
ఉండొచ్చు. ఇక
ఇంకా అదే ఉంటది.
దీని దీని గురించి స్టోరీ తెలుసా నీకు?
తెలుసు తెలుసు. మంచి
ఏంటి చెప్పు.
దాన్ని మేము చిన్నగున్నప్పుడు నువ్వు పెద్దమ్మ మామయ్య ఇట్లా దీన్ని ఏమంటారు, ఇట్లా కాల్చి సిగరెట్ లక్క.
సిగరెట్ లాగా ఇది ఇట్లా, కానీ ఏమో టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. చిన్నప్పుడు ఆడుకునేటప్పుడు
అప్పుడు ఏదో ఆటలు వీళ్ళు పెద్దగా అయినా వీళ్ళు ఆటలు ఆడేటోళ్ళు.
ఆడుకో నువ్వు అరే అని అసలు ఇది ఎక్కువ
అర్ధరాత్రి పూట భయపెట్టించడం, దయ్యాల లెక్క వేషాలు వేయడం.
గట్టి ఇట్లా వెలిగిస్తే ఇక సిగరెట్ లాగానే వస్తుంది అది అసలు.
అవును, దీన్ని వెలిగించి ఇంకా సిగరెట్ లెక్క ఊకనే
అంటే
అని అనేటోళ్ళు. సబ్స్క్రైబర్ చూస్తే నవ్వుతారు నీకు,
ఏ అందరు ఆడుకుంటారు ఆటలు.
సిగరెట్లు తాగుతుందా ఏంది మా అని.
వాళ్ళు కూడా ఎంతమంది ఆడుంటారో మీరు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, తెలుసా తెలియదా?
మేము చిన్నగా ఉన్నప్పుడు.
హోలీ కోసం రా ఇక స్టార్ట్. ఇక పిల్లలు చూసినావు చిన్నప్పుడు పద్యాలు,
ఆహాహా, హోలీ మామూలు కోసమా?
కాకి నోట్ల దీపం
ఏదో
అవి చిన్నప్పుడు చూసినాయి పిల్లలు.
ఏదో హోలీ మామూలు కోసం వస్తూనే ఉంటారు ఫ్రెండ్స్. ఇంకా ఇంకా పది ఇరవై కోసం చిన్న పిల్లలు.
ఇక స్టార్ట్ అయ్యారు. ఇక ఆడవాళ్ళు కూడా వస్తారు, వస్తారు, చాలా మంది వస్తారు.
ఉమ్, అవును
ఇక నాన్న అదే అంటాడు, ఇక తలుపు తీయక నాకు పిల్లలు అంటాడు, నాన్నకే ఇరికియాలి.
అవును.
కాకి కాకి కవ్వల కాకి కాకి నోట్ల దీపం, దీపం తీసుకెళ్ళి గూట్లో పెట్టే ఇంకేదన్నారు గుటక్కుమన్నది మధ్యలో ఏదో పోయింది, నాకు మర్చిపోయినా, అటు పోయారు. ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్ ఊర్లలో పిల్లలు ఏం చేయగా చిన్నగా ఆడుకుంటూ పాడుకుంటూ డబ్బులు వసూలు చేసుకుని హోలీ ఆడుకుంటారండి.
ఏం చేస్తున్నావు మీ?
చికెన్ ఉప్పు పసుపు వేసి ఫస్ట్ కడిగిన సరిపోతుంది.
ఆ,
ఉప్పు పసుపు వేసి కడుగు, నీళ్ళు తీసేసి కూర చేసుకుంటే
ఆహాహా. ఏం కాదు ఇంకా.
ఏం కాదు.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ కదా, అందుకనే కొంచెం పసుపు ఉప్పు వేసి కడుగుతున్నారు.
పసుపు యాంటీబయాటిక్ అంటారు కదా,
మీరు కూడా ఎప్పుడైనా కొంచెం చికెన్ నీట్గా తెల్లగా అవ్వాలంటే ఇట్లా కడుక్కోండి.
పసుపు వేసి
మనం చూడండి పసుపు వేస్తాం కదా, వాటర్ అనేది వచ్చేస్తుంది చికెన్ది. ఇప్పుడైతే చికెన్ అయితే కడుక్కున్న తర్వాత అయితే మళ్ళీ చూపిస్తాం. ఏం చేస్తాం మీ? ఫ్రై చేస్తావా లేకుంటే ఎట్లా చేస్తావు?
నువ్వు ఎట్లా చెప్తే అట్లనే,
నీ ఇష్టం.
నాదేం లేదు లేదే.
ఫ్రైయా కర్రీయా లేకుంటే కొంచెం ఫ్రై కొంచెం కర్రీయా
ఇక మళ్ళీ రెండు రెండు ఏమొద్దులే,
ఎట్లా చేస్తాం? మాకు సైరీలో కూడా కొంచెం కలుపునీకు ఉంటే మంచిది. కొంచెం ఫ్రై చేసి కొంచెం కర్రీ చేయరాదు.
రెండు రెండు అయితే నువ్వే చేసుకో.
అసలు నా దగ్గర ముఖమాటం లేకుండా అసలు నో చెప్పేస్తుంది ఫ్రెండ్స్ అమ్మాయి. ఎందుకో అసలు రోజుదారాన్ని కూడా చూడట్లే నాకు.
అది ఎవరు
నా బతుకు వేస్ట్, ఇంకా బతికి పోయి చచ్చిపోతా.
తెచ్చుకోరు.
ఇంకా కన్నా తల్లి ఇట్టంటే ఏం చేయలేను నేను.
చికెన్ కోసం సచ్చిందని
అప్పుడన్నా వైరల్ అవుతావు నువ్వు మమ్మీ.
నేను
టీ తాగేస్తారు, కర్రీ ఒకటి చేసేస్తే అయిపోయినట్టుగా అమ్మి.
చాయ్ ఒకరికి సప్ప, ఒకరికి షుగరు, ఒకరికి నాన్ షుగరు, మా పెద్ద ఆయనకు బూస్టు.
ఏం చేసినావు మీ?
చికెన్ కూర.
ఆహా, పెట్టేసినావా?
ఇక మొత్తం కూరనే చేస్తా.
దగ్గర చేయి కొంచెం.
ఎక్కువ ఏమొద్దు ఇక నీ ఒక్కరికిగా పొద్దునకి
అంతే సైడ్లో కొంచెం
కొంచెం
కొంచెం కలుపుకొని ఉంటే చాలు. ఇఫ్తారి పెట్టేసినావా?
రెడీ చేసిన చిన్న ప్లేట్
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నా ఇఫ్తారీ యాపిల్, గ్రేప్స్, డేట్స్. సో ఇంకా టైం అయితే అవ్వలేదు, ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే ఉంది టైం. అయితే ఫాస్టింగ్ అనేది బ్రేక్ చేసేద్దాం. ఇది అక్క వస్తుందని ఇడ్లీయా దోశనా? అది ఇడ్లీకి నానబెట్టింది, మరి అక్క వస్తుందా రాదా అన్నది ఇప్పటికి కూడా తెలియదు.
ఇడ్లీకే చేసిన. వస్తే రావచ్చు.
వస్తే రావచ్చు, మరి లేకుంటే ఇంకా రేపైతే ఖచ్చితంగా వస్తా అని చెప్పింది. సో చూడాలి మరి ఏమైంది, అక్క ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది.
ఈ రోజులండి పోయి
ఇరవై రోజులు అయింది అనుకుంటా.
పోయిందా? ఎప్పుడు ఉండలేదు ఇరవై రోజులు. మీ అమ్మమ్మ రాకుండే.
వచ్చే పది రోజులు.
చాలా చాలా రోజులు అయింది అక్కడికి. మనం
ఎక్కడికి వెళ్తున్నావు మీ? ఊర్లోకేనా?
ఇంట్లోకి ఎమ్మటే వస్తా.
సరేలే, సరే. అమ్మ అయితే ఇప్పుడు బయటకు అయితే వెళ్ళిండ్రు ఫ్రెండ్స్. ఇంకా ఇఫ్తార్ టైం అయితే అవుతుంది, ఇంకా టూ త్రీ మినిట్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడైతే చూడండి ప్రేయర్ అయితే చేసుకుందామని కూర్చున్నా. సో ఈరోజు నా ఇఫ్తార్ వచ్చేసి యాపిల్, గ్రేప్స్ ఇంకా ఖర్జూరు. ఇప్పుడైతే మనం అయితే దువా అయితే చేసుకొని ఆ తర్వాత సైరన్ అయితే రోజు అయితే బ్రేక్ చేసేద్దాం. సో మళ్ళీ ఏమంటారు, మగ్రిబ్ నమాజ్ కూడా చదువుకొని ఆ తర్వాత అయితే కలుస్తాను. ఇక్కడ చూడండి ఈయనకి ఎగ్జామ్స్ అయిపోయినాయి.
What is
ఈయన ఈయన పన్ను పోయిందని చూపిస్తుంది చూడండి ఈ రోజే. हाँ गरम है क्या बेटा, बुखार है,
है?
गरम लग रहा
वो जरा सारे में आता वो क्लासरूम में बहुत ठंडा था उसको
ओ क्या ఆన్ కర్నా.
हॉटस्पॉट।
సో ఈయన వచ్చి నా దగ్గరకు వచ్చి ముద్దులు పెట్టి నాతో చేసింది హాట్స్పాట్ కోసం ఫ్రెండ్స్. నేనేదో ప్రేమతో వచ్చిందని నేను అనుకుంటున్నా.
అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం అయితే రోజు అయితే బ్రేక్ చేసేసి తినేద్దాము. సో అక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నేను ఇఫ్తార్ చేస్తున్నా. ఈయన ఇక్కడ ఏదో చాక్లెట్ కోసము దేనికో ఫ్రిడ్జ్ తీసి ఇక్కడ ఇడ్లీ రవ్వ మొత్తం పడేసిండు. ఇక్కడైతే అమ్మ వస్తే ఇప్పుడైతే ఉంటది దేత్తడి పోచమ్మ గుడి. ఇఫ్తార్ అయితే చేసేసుకున్న ఫ్రెండ్స్. అదా అయితే వెళ్ళి మగ్రిబ్ నమాజ్ అయితే చదువుకొని వస్తా. సో ఇక్కడైతే కర్రీ అయితే అట్లనే మరి స్టవ్ మీద ఉంది. ఆ నమాజ్ అయితే ఎట్లా బంద్ చేసి వెళ్తా, ఇంకా మళ్ళీ అమ్మ వచ్చి చూసుకుంటది. సో ఇక్కడైతే ఇంటికైతే వచ్చేసిన ఫ్రెండ్స్, నమాజ్ అయితే చదువుకొని. సో అమ్మ అయితే రాలేదు, ఫోన్ చేస్తే ఒక టెన్ మినిట్స్లో అయితే వస్తున్నా అన్నారు. ఇక్కడైతే చూడండి కర్రీ కూడా అయిపోయినట్టే. పోయేటప్పుడు అయితే ఆఫ్ చేసి వెళ్ళి మళ్ళీ వచ్చి స్టవ్ అయితే వెలిగించిన. ఇప్పటికైతే కుక్ కాలే. ఇప్పుడైతే అమ్మ వచ్చే వరకు ఇట్టనే పెట్టేసి ఆ తర్వాత అయితే తినేస్తాము. అమ్మ కోసమే వెయిట్ చేస్తున్నా. ఏం చేస్తున్నావు మీ
ఇల్లు వస్తున్నారా?
ఇంత రాత్రి?
నాకు ఉండే కదా, సాయంత్రం ఊకలేదు ఎందుకు
అన్నం తిన్నావా?
తింటా.
తినలేదా? ఎందుకు?
ఇంకా పెద్ద ఆయన పెట్టినా ఆయన జ్వరం వచ్చింది, కాలు నొప్పి కాలు నొప్పి అంటుండవు.
ఆ, ఆ,
ఇక అంతలే
ఆ, అదే.
ఇక వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడిండు.
ఉమ్,
మాట్లాడేసరికి ఇక అక్క వస్తానని చెప్పింది.
వస్తున్నారా?
వస్తుందంట.
ఓహో, అందుకేనా ఫేస్ వెలిగిపోతుంది ఇది.
ఏం చేద్దాం మరి, నా చిన్న మిల్కీ మహేష్ బాబుతో కలవబోతున్నా. చిక్కు చిలుక నా చిక్కు చిలుక
సో మిల్కీ బాయ్ అయితే వస్తున్నాడని మా అమ్మ ఆనందం చూడండి ఫ్రెండ్స్.
ఇల్లు నా ఆనందం మామూలుగా ఉండదు. ఇరవై రోజులు అయినట్టుంది.
నేను అప్పుడే తినేసిన. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, బెడ్ బెడ్ అయితే ఎంత నీట్గా ఉందో అసలు. వాళ్ళు వస్తున్నారు కదా అని కొంచెం వాళ్ళ బెడ్ బెడ్రూమ్ అయితే కొంచెం అయితే నీట్గా చేసిండ్రు.
పడుకోదులే కానీ అయినా కానీ క్లీన్ చేసి
మో నీ అవతారం చూడమ్మా, అసలు దరిద్రంగా ఉన్నావు నువ్వు.
ఎట్లున్నా చూడండి అసలు పిచ్చిగా. ఏం చేస్తాను,
పిల్లో కవర్లు వేస్తా అన్నావుగా.
అదే నాకు అక్కడే తీసుకుంటారు.
ఆ, సరే, ఇప్పుడు ఏం పని లేదుగా, స్నానం చేసుకో ఇంకా తిను.
స్నానం చేసి ఒక ముద్ద తిని వచ్చేసరికి ఇప్పుడు బయలుదేరి ఒక టెన్షన్ ఇక వచ్చేసరికి
ఆ, సరే, ఇంక వాళ్ళు వచ్చే వరకు పడుకో ఇంక నువ్వు. నా సైరీ టైంకి వస్తారేమో.
మీకుంది ఇక పండగ. ఇక పెడతారమ్మా
మటన్ వండి తెస్తుందో వండకుండా తెస్తుందో.
మటన్ గోంగూర ఉందంట దెబ్బ.
ఏ శైరీలో దెబ్బ తీయాలి ఇక.
బావ అన్నం తినకుండానే వస్తుండంట నా టెన్షన్ తోనే.
ఉమ్, ఉమ్,
నాకు అన్నం వద్దు సున్నం వద్దు, నేను వచ్చేసరికి అన్ని సర్ది ఉంచమ్మా అయిపోయినట ఇస్తేనే బట్టలు
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇస్తే ఆయన ఆయన ఉన్నాడని చెప్పిండంట ఫోన్ చేస్తుంటే, రండి సార్ ఎమ్మటే అని.
ఉమ్,
ఇక గబా ఉరికిందంట ఇక అక్క ఏంది నువ్వే మాట్లాడినావు కదా.
అదే ఇంక ఇంట్లో పని చేసుకుంటే ఆయన వస్తే ఇంక నేనైతే తింటా, ఆయన తినను అన్నాడు, తినైతే వెళ్తామని అన్నది.
సరే.
నేను కూడా కొంచెం స్నానం చేసి ఫ్రెష్ అప్ అవుతా అంటే సరే అని పెట్టేసింది.
ఆ,
ఆమె మాటలన్నీకే ఉండే.
నీ ఒక్కతే ఇక పిల్లలు ఏం ఏం చేస్తావు?
పిల్లగాడు ఇంకా కొంచెం సతాయిస్తున్నాని పెట్టేసింది. ఆ పిల్లగాని రెడీ చేసి చేస్తా అన్నది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇంకా పిల్లో కవర్లు అయితే వేస్తున్నారు. ఏం చేస్తున్నావు? మీ స్నానం చేసేసినావా?
ఆ, చేసిన.
ఇప్పుడు కొంచెం మనిషిలాగా ఉన్నావుగా.
అంటే ఇంతకుముందు జరుపులాగున్నానా?
అంతే కదా, మనిషి స్నానం చేసి నీట్గా ఉంటేనే కదా.
ఏం చేద్దాం, ఏదో ఏదో పని ఉంది.
ఉమ్.
సడన్ ఎక్కువ వస్తుందంటే కొద్దిగా ఆ, మరి కొద్దిగా చిన్న ఆయన వేడి వేడి చేసిన అదొక్కటి చేసి పెట్టమను.
ఉమ్. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అమ్మ కూడా తినేస్తున్నారు. టైం ఎంత, పది అవుతుందా?
అది అయిపోయింది.
టెన్ అవుతుంది. ఇక్కడైతే చూడండి అమ్మ అయితే తినేస్తున్నారు. ఇంకా ఏమంటావు అమ్మి, ఇంకా పడుకుందామా?
కొంత నిద్ర వస్తుంది, అక్క వచ్చేసరికి రాదు.
ఇంకా ఆమె ఇంకా బయలుదేరలే కదా.
అంటే కొన్ని రెండు గంటలు పడుకోవచ్చు.
ఇంకా నాకు తెలిసి సైడ్ టైంకే వస్తుంది అక్క.
ఆ, ఆ, ఇది ఇంకా అర్ధ గంట పడుతుంది ఇబ్బంది చేసేసారు.
ఆ సో ఇక్కడైతే ఈరోజు వ్లాగ్ అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇంకొక కొత్త వ్లాగ్ అయితే మేము ముందుకు వస్తా. ఈ వ్లాగ్ అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నా. సో
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
మీ సపోర్ట్ అయితే ఖచ్చితంగా కావాలి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఏమంటారు, ఇంకా ముందుకు అయితే వెళ్తాం. ఖచ్చితంగా మీ సపోర్ట్ మీరు అందరు చేస్తారని నమ్మకం కూడా ఉంది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
అల్లా హాఫీజ్.
Bye friends.